ఆ రోజు కూడా ఆదేశించాను. టోటల్గా సిస్టమ్స్ అన్ని స్ట్రీమ్ లైన్ చేసి ప్రజలకు హిందూ మనోభావాలకి ఆమోదయోగ్యంగా ఉండే పనులు చేయమని పంపించాను. కొన్ని పనులు చేశారు, ఇలాంటి పనులు వచ్చాయి. ఇప్పుడు ఇది జరిగింది ఒక సంఘటన. ఈ సంఘటనలో అక్కడ ఎగ్జిక్యూషన్కి ఎవరినైతే పెట్టారో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. ఆ ఎగ్జిక్యూషన్లో ఒక half an hour one hour ముందుగానే క్యూలో పంపించుంటే ఇలాంటి సంఘటన వచ్చేది కాదు. వెరీ సింపుల్ అబ్జర్వేషన్. అక్కడ అడిగింది అది అడిగాను. రెండోది, అక్కడ పెట్టడమే తప్పు. లొకేషన్ ఎప్పుడు కూడా ఒక మనుషుల్లో సైకాలజీ ఏంటంటే, ఒక పార్కులో పెట్టారు, తాళాలు వేశారు, ఎవరికో బాగాలేదు, తలుపు తీశారు. గేట్ తీయంగానే ఒక మెసేజ్ ఏమొచ్చింది, వేరేది ఇక్కడంతా టికెట్లు ఇచ్చారు అనే మెసేజ్ వచ్చింది. వీడు కూడా ప్యానిక్ అయ్యి గేట్ తీశారు కాబట్టి పోదాం, ముందు పోకపోతే మనకు టోకన్స్ రావేమని ముందు పరిగెత్తారు. ఆ పరిగెత్తడంలో ఈ స్టాంపేడ్ జరిగింది. This is a fact. అది ఆ డిఎస్పి ఆ మాత్రం ఆలోచన లేకుండా చేయడం తప్పు. Is a executive, is a D S P, he has to execute properly. చేయలేకపోయాడు. అందుకే అతను నేను సస్పెండ్ చేసింది. ఇప్పుడు రీజన్ లేకుండా కాదు, మార్నింగ్ నుంచి నేను అధ్యయనం చేశానంటే అన్ని అధ్యయనం చేసిన తర్వాత నేను అన్నిటికి కూడా, మొన్న కూడా మీరు చూస్తే కనకదుర్గమ్మ టెంపుల్లో కూడా చేశారు, ఇక్కడ బ్రహ్మోత్సవాలు చేశారు. బాగా చేసినప్పుడు అప్రిషియేట్ చేస్తున్నాను. ప్రతి ఒక్కదానికి నేను ఇంటర్ఫేర్ అయ్యి లేకపోతే నేను చెప్పినట్టు జరగాలంటే కూడా జరగవు, అవన్నీ కరెక్ట్ కాదు. నేను నేను ఎవరికైతే బాధ్యతలు అప్పచెప్తున్నానో వాళ్ళు సక్రమంగా చేయాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంది. I'm very clear on that.
Sir, afternoon నుంచే
sir, ఈ పది ఈ
మీరు మీరు
ఆఫ్టర్నూన్ నుంచి కూడా
పది ఈ పది రోజులు
ట్వంటీ ఫోర్టీన్
తొక్కిసలాట అన్ని జరుగుతున్నాయి సార్. ఆఫ్టర్నూన్ నుంచే పలు కేంద్రాల్లో ఇలాంటి తొక్కిసలాటలు జరుగుతున్నాయని మీడియా అలర్ట్ చేస్తూనే ఉంది. కనీసం ఏ పాయింట్లో కూడా అంబులెన్స్ కూడా పెట్టలేరు.
అందుకే మీకు ఆ ఫెయిల్యూర్స్ చూడడానికే జ్యుడిషియల్ ఎంక్వైరీ చేశాను. ఆ ఫెయిల్యూర్ చెప్పడానికి కొంతమంది ట్రాన్స్ఫర్ చేశాను. మీరు చెప్పిన పాయింట్స్ కూడా కవర్ చేశాం. నా దృష్టికి అన్ని నా దృష్టికి ఏవేవి వచ్చాయో అవన్నీ కూడా చేశాం. ఇంకా ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ మీరు ఇవ్వండి, అవి కూడా కవర్ చేస్తాం.
సార్, పది రోజుల నిర్ణయాన్ని ఏదన్నా మళ్ళీ సమీక్షించి ఇది వరకులాగా
నేను చేసేది కాదు అది, ఆగమ శాస్త్ర పండితులు చేయాలి, నేను చేసేది కాదు అది.
GO
T T D will have a review, E O will have a review, వాళ్ళు చేస్తారు.
మీరు చేసిన సూచనలు వాటన్నింటినీ
తమరు జీవో కూడా ఇచ్చారు సార్.
Sir, one
కూడా
ఏమని
ఆగమ పండితుల ప్రకారం.
sir one
అదే
సార్, మీరు చేసిన సూచనలు అన్ని కూడా మళ్ళీ కూడా మీరు కన్సర్న్ అయ్యి ఆ విధంగా నడుస్తున్నాయా లేదా అని చెప్పి మళ్ళీ తిరిగి.
more issue to your notice, sir.
డెఫినెట్ సబ్మిషన్ చేస్తాం. Government is having every right to review, అవన్నీ
Sir sir
C M sir, will the
చేస్తాం.
between
tokens be issued over the online mode as well? Will the tokens be issued over the online mode as well?
Yes, it has to be done. అవసరమైతే ఆన్లైనే కాకుండా ఆధార్ కూడా పెట్టి ఏఐ కూడా ఉపయోగించుకొని సీమ్లెస్ ఇది పెట్టి ఏదైతే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ మనోభావాల ప్రకారం మనం పనిచేస్తున్నాం లేదో క్రాస్ చెక్ చేసుకోవడానికి కూడా వర్కౌట్ చేస్తాం. అవసరమైతే ఎక్కువ మందిని దర్శనం చేయించడమే కాకుండా ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఒత్తిడి చేయడం తోయడం కాకుండా దేవుని దగ్గర పోయినప్పుడు దేవుని మీద దృష్టి పెట్టడానికి ఏమేం చేయాలో అవన్నీ work out చేస్తాం.
Sir, we've been told uh, twelfth midnight the ticket issue will be beginning once again. So will this online mode come into force by then?
That I'm leaving it to them. They will examine all these things. They will inform me.
So, so one question.
ఈసారికి ఓన్లీ టోకన్స్ ఇచ్చి ఇక్కడ కాకుండా కొండపైన కూడా పెట్టి రెండు దిక్కులు ఇస్తారా, ఎట్లా చేస్తారా, అవన్నీ వర్కౌట్ చేసి మొడాలిటీస్ అన్ని చేస్తాను.
So between twenty fourteen and twenty nineteen, sir, the average footfall when it was two-day affair, when Vaikuntha Ekadashi, the pilgrim footfall used to be one point seven five lakh for the first two days.
Sir, one
Like you rightly said, మొదటి రోజు ఎక్కువ ఉంటుంది, spill over will have darshan on the second day. But unfortunately, there is an underperformance which is observed in the last five years. And now we are adopting the same system. We are issuing sixty thousand tickets a day, which is one point two lakh. We are reducing, creating an artificial scarcity that is affecting government revenues as well as T T D revenues and denying the opportunity for the pilgrim to have darshan.
No, నేనేమంటానంటే will go through all these things which are all the best practices we have implemented in the past. All those things we will revive. There are any best practices all over the world or any other temples that also possible, will adopt it. Finally, our aim is sanctity of the God. పవిత్రతను కాపాడుకుంటూ ఏ విధంగా చేయాలో అన్ని చేస్తాం.
sir two minutes for national media national media for two minutes in
గతంలో
sir, పది రోజుల పాటు వచ్చే భక్తులకి చాలా వరకు భద్రత కల్పించడంలో పోలీసులు తక్కువ సంఖ్యలో ఉన్నారు అనేది ప్రధాన ఆరోపణ భక్తుల నుంచి.
English.
దాన్ని.
విజిలెన్స్, పోలీసు రెండు కోఆర్డినేషన్ సార్.
లే అన్ని అన్ని విషయ
విజిలెన్స్ కూడా ఇక్కడ కొండ మీదే ఉండిపోతారు. తిరుపతిలో వాళ్ళు పట్టించుకోరు సార్. అసలు పూర్తిగా వదిలేస్తున్నారు పోలీసు.
నేనేమంటున్నానంటే అదే ఇంకా కూడా better coordination civil administration in Tirupati, T T D administration Tirupati and Tirumala has to have more coordination. దాన్ని కూడా ఒక మెకానిజం ఎస్టాబ్లిష్ చేస్తాం. టీటీడీ బోర్డ్ అండ్ ఎగ్జిక్యూటివ్స్ ఎట్లయితే పనిచేస్తారో తిరుపతితో కూడా చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే బెటర్ కోఆర్డినేషన్ వస్తుంది, బెటర్ రిజల్ట్స్ వస్తాయి.
Sir గతంలో Sir గతంలో ఆగమ పండితులు కూడా బెదరగొట్టి పది రోజులకు ఒప్పించారు సార్.
Will do it.
అలాగే పీఠాధిపతులు కూడా బెదరగొట్టి దానికి అనుకూలంగా కూడా మాట్లాడించారు సార్.
అదేమా ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలా అరాచకాలు జరిగాయి, అన్యాయాలు జరిగాయి. అయితే ప్లీజ్ ఇప్పుడు కూడా చాలా మందికి అనుమానాలు కూడా ఉన్నాయి, దేవుని పవిత్ర దెబ్బతీయడానికి కూడా చేశారని. నేను అవన్నీ మాట్లాడడం లేదు. ఇప్పుడు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తే అవన్నీ వస్తాయి. అల్టిమేట్గా నేను, మీరు నన్ను ఇన్నేళ్లుగా చూశారు, నేను అధికారంలో ఉన్నా అపోజిషన్లో ఉన్నా నేను దేవుని దగ్గరకు వచ్చినప్పుడు సామాన్య భక్తుడుగానే ఉంటా. That is my dedication.
Sir VIP Sir విఐపీల కోసమే బ్రేక్ దర్శన సమయాన్ని మార్చారనేది గత గత ప్రభుత్వ పాలనలో మార్చారు.
I will continue that.
కానీ దాన్ని తిరిగి మార్చాలని చాలా మంది కోరుకుంటున్నారు సార్.
రేపు అన్ని అన్ని కూడా ఒకసారి సమీక్ష చేస్తాం. అందుకే నేను ఒకటి చెప్పాను, అందరం కూడా సింపుల్గా ఉండాల్సిన అవసరం ఉంది. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు విఐపీస్గా కాకుండా అందరం భక్తులుగా వస్తే బెటర్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, దేవుని ఆశీస్సులు బాగుంటాయి. ఈ విషయం గుర్తుంచుకోండి.
Sir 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 Pawan Kalyan గారు కొద్దిసేపటి క్రితం మాట్లాడుతూ ఈ ఘటనలో పూర్తి వైఫల్యం టీటీడీ ఈఓది, అడిషనల్ ఈఓది, బాధ్యత తీసుకోవాలంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది.
ఓకే, నేను డెప్త్కి వెళ్ళాను, డీటెయిల్కి వెళ్ళాను, then I have taken decisions. అందుకని ఈఓకు చెప్తున్నా, జాయింట్ ఈఓకి చెప్తున్నా, చైర్మన్కి చెప్తున్నా, మీరు కలిసి బాధ్యతగా ఉండాలని క్లియర్గా డైరెక్షన్ ఇస్తున్నా. I'm very clear on that.
Sir, అంటే సమన్వయం లేకపోవడమే ఈ ఘటనకు ప్రధాన కారణం అనేది వస్తున్నటువంటి విమర్శలు సార్. అంటే ఇటు పోలీసులకు కావచ్చు, టీటీడీకి కావచ్చు.
No, what I'm saying, మీరు చెప్పినట్టన్నీ కూడా feedback I'm taking. Utmost efficient way which is right the path according to my conscience, I'm taking decisions.
Sir, uh, apart from the judicial inquiry, uh, will it be wise to uh, organize a Dharmika Sadas and uh, seek the opinions of all stakeholders to restore the sanctity of the temple?
Sanctity of the temple టెంపుల్లో జరగలేదు ఇది.
No, not this incident, sir. Overall other aspects.
No, overall other aspects all stakeholders యొక్క అభిప్రాయాలు తీసుకొని ఏది బెటర్ అవి దాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈవెన్ if necessary ప్రజల అభిప్రాయాలు కూడా తీసుకొని ఆన్లైన్లో ఎంత ఇవ్వాలి, ఆఫ్లైన్ ఎంత ఇవ్వాలి, వైకుంఠ ఏకాదశి సమయంలో ఎన్ని టికెట్లు ఇస్తే బాగుంటుంది వాళ్లకు ఆన్లైన్లో. ఇప్పుడు కొంతమంది అడిగారు మీరు ఆన్లైన్లో ఇవ్వాలని, కొంతమంది అన్నారు మీరు ఆన్లైన్లో ఇస్తే మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడికి వస్తున్నాం, మాకు రాకపోవచ్చు, అవసరమైతే మూడు రోజులు ఇక్కడే ఉంటాం, కానీ వెంకటేశ్వర స్వామి దర్శనం మేము వైకుంఠ ఏకాదశి రోజున చేసుకోవడం మాకు సాంప్రదాయంగా వచ్చిందన్నట్టుగా ఉన్నారు. ఇవన్నీ కూడా మనోభావాలు పెట్టుకుని ఏది బెస్ట్ వే హైబ్రిడ్ మోడల్లో వర్కౌట్ చేద్దాం. ఇప్పుడు మీకు ఆధార్ ఉంది, ఆధార్ వచ్చినాక ఒకసారి రికార్డ్ చేసేస్తే టెక్నాలజీలో నేరుగా మీ ఫేషియల్ రికగ్నిషన్ చూసి లోపల పంపించే పరిస్థితి వస్తుంది, ఫుల్ ప్రూఫ్. అప్పుడు మీరు చెప్పినట్టు ఈ టికెట్లు ఎవరంటే వాళ్ళు రావడం అది కూడా స్కోప్ ఉండదు, పిల్ఫరేజ్ అనే మాట ఉండదు, ఫుల్ ప్రూఫ్ సిస్టమ్ వచ్చేస్తుంది. Will establish everything.
రెండు లక్షల మందికి కొండ మీద లైన్లు పెట్టుకొని తిరుపతిలో ఇవ్వడం అనేది పెద్ద రాంగ్ స్టెప్గా చెప్తున్నారు సార్.
Sir, eighteen crores, eighteen crore
అదే మరి నేనేమంటానంటే మీకు గతంలో
Eighteen crores, eighteen crores.
నాలుగైదు సంవత్సరాల్లో జరిగినటువంటి విషయాలన్నీ వన్ బై వన్ కరెక్ట్ చేసుకుంటూ వస్తున్నాం. ప్రసాదాల దగ్గర నుంచి, అన్నదానం దగ్గర నుంచి, ఇంకా కాటేజ్ దగ్గర నుంచి, ఒకవేళ మాలో మా మా వాళ్ళకు కూడా కెపాసిటీస్ ఇంకా పెంచుకోవాల్సిన అవసరం ఉంటే పెంచుకోవాలి టు డెలివర్ ప్రాపర్లీ. ఇప్పుడు తిరుమలరావుకో, బిఆర్ నాయుడుకో, ఇంకొకరికో ఈ జాబ్ చేయలే వాళ్ళు. Be clear, they are వాళ్ళు ఎగ్జిక్యూటివ్స్, ఈయన ఒక చైర్మన్గా వచ్చాడు ప్రొఫెషనల్గా. ఆయన కూడా వేరే ఆర్గనైజేషన్ రన్ చేయండొచ్చు. ఈ ఆర్గనైజేషన్ ప్రత్యేకత ఉంది, ఈ ఆర్గనైజేషన్ డిఫరెంట్ డైమెన్షన్స్ ఉన్నాయి, పబ్లిక్ సెంటిమెంట్స్ ఉన్నాయి, పబ్లిక్ are involve, మనోభావాలు ఉన్నాయి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. Will do it.
So recently Parakamani scam was unearthed. అది ఎన్ని రోజులు జరిగింది ఏమనేది కూడా తెలియదు. And but scam was unearthed and finally it was disposed before Lok Adalat. Lots of cases are there. Vigilance inquiry had also happened. Will the state government also look into these uh, allegations?
No, everything అండి.
I mean,
ఎవడు తప్పు చేసినా, మా అడ్మినిస్ట్రేషన్ మిస్ అయినా వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టడు. ఆయన పేరే వడ్డీ కాసులవాడ, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద. What it means, ఎప్పుడో నెక్స్ట్ జన్మలో నిన్ను పనిష్ చేస్తాను కాదు, you are going to take that punishment this జన్మ only. You have seen that, not now. So many occasions నేను సో మెనీ పర్సన్స్ చూశాను. ఒక ఆయన నేను టీటీడీలో ఇష్ట ప్రకారం చేస్తున్నాడంటే అప్పుడు అనుకునేవాళ్ళం చిన్నప్పటి నుంచి. కానీ ఆయన జీవితంలో వాళ్ళు సఫర్ అయినంత ఎవరూ సఫర్ కాదు. Be clear, you go through examples. That is the power of Balaji Venkateswara Swamy. కాబట్టి ఎవ్వరు అతిగా ప్రవర్తించినా, ఒకవేళ నేను ఎగ్జామ్ రైట్ చేసినానే మిస్ అయినా, నువ్వు మిస్ అయినా, దేవుడు మాత్రం అకౌంట్ రాసుకుంటాడు, సెటిల్ చేసేస్తాడు. కాబట్టి అందరికీ అది ఉండాలి. మనం ఇక్కడ పవిత్రమైన భావంతో పనిచేసినప్పుడు ఆ పవిత్ర హృదయంతోనే మీరు భక్తులుగా ఉంటే మీకు బ్లెస్సింగ్స్ వస్తాయి. మీరు అట్ట కాకుండా దుర్వినియోగం చేస్తే you will have a problem.
Sir, టీటీడీలో అక్రమాల పైన
Okay,
C M sir, English bite, sir.
English
Sir, English bite.
okay,
Sir, was it the failure of the government or the police department or lack of uh, coordination between the departments uh, happened yesterday, sir?
I explained everything just now. You can go through all those things, you will get all the answers for you.
Sir, could you speak about the action
Okay,
Sir, C M sir, English ki sir.
taken by the government? Could you speak about the action taken by the government that was promptly done immediately?
one minute.
What was all done, and could you speak about it in English?
Yeah, I'm I'm telling you. Good evening to everybody. Today, very bad incident, sad incident happened in foothills of Balaji.
We are all feeling very bad about it. Always we are working how to improve the sanctity of Balaji. In the past, so many problems have come. We are correcting everything, starting with prasadam, annadanam, even cottages, administration, everything. All of a sudden, this incident has happened. This incident also, there is a legacy problem. Never in my lifetime, tokens are given in Tirupati for darshan. For the last five years, new practice they have brought. Because of that, yesterday, in one, premise, one premises, they have kept all these people. There is a, there was a panic reaction, and also one woman was fainted. While opening the gates, they didn't take additional uh, adequate precautions. That was the main reason to trigger this incident. Anyway, we have lost six people. I went to the site first.